ప్రజా సమస్యల పరిష్కారానికే ప్రజల వద్దకు పాలన నిర్వహిస్తున్నామని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పేర్కొన్నారు. బుధవారం వేములవాడ పట్టణంలోని పదిహేడవ వార్డులో నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమానికి ఆయన పాల్గొని కౌన్సిలర్ వంగల దివ్య శ్రీనివాస్ తో కలిసి ప్రజల నుండి దరఖాస్తులు తీసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమ పథకాలు అందాలనే ప్రభుత్వం ప్రజాపాలన ద్వారా ప్రజల వద్దకు వెళ్లి సమస్యలు పరిష్కరించే విధంగా పనిచేస్తూ ఉందని అన్నారు. ప్రభుత్వం ఆరు గ్యారంటీలను అమలు చేస్తుందని, అర్హులైన ప్రతి పథకానికి ప్రజలు దరఖాస్తు చేసుకోవాలని ఆయన సూచించారు. పెన్షన్ లాంటిది ఇప్పటికే వస్తుండగా అది రెట్టింపు అవుతుందని, దానికి ఎలాంటి దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదని పేర్కొన్నారు. ప్రతి సంక్షేమ పథకాన్ని ప్రజలు అందుకునే విధంగా అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని ఆయన సూచించారు. అనంతరం ఆయన ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ఆ ward councillor Vangala Divya Srinivas, commissioner Anvesh, councillor Bingi Mahesh, Congress party పట్టణ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సాగరం వెంకట స్వామి, కూరగాయల కుమరయ్య, చిలక రమేష్, పులి రాంబాబు, అధికారులు, ప్రజలు పాల్గొన్నారు.
మనం ఈ ప్రజా మీరు ఎప్పుడైనా వచ్చి సంబంధిత అధికారులకు మీ అప్లికేషన్ ఫామ్ ఇవ్వచ్చు. మీరు అప్లై చేసుకునే ముందు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి, అది దేనికి అర్హులమని ఉంటుంది. అర్హులమని ఒకటికి రెండు సార్లు మీకు ఏమన్నా అప్లికేషన్ ఫామ్ కూడా మీకు రాయడం రాకపోతే వాళ్ళు హెల్ప్ చేస్తారు. కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని తొందర.
గారికి కృతజ్ఞత తెలుపుతూ కమిషనర్ గారికి, అదేవిధంగా తోటి కౌన్సిలర్కి, వచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఆరు గ్యారంటీలను అమలు చేస్తానని మాటిచ్చిన ప్రకారంగానే అందులో భాగంగానే మహిళలకు ఉచిత బస్సు సదుపాయమే కానీ, ఆరోగ్యశ్రీని ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచడమే కానీ ఆల్రెడీ ప్రారంభించడం జరిగింది. అయితే ఆ మిగిలిన గ్యారంటీలు కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి అందాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ ప్రజాపాలన అనే దరఖాస్తుని మీ ముందుకు తేవడం జరిగింది. కావున ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు ఫామ్లు ఫిలప్ చేయడంలో ఎటువంటి ఇబ్బందులున్నా, అర్థం కాకున్నా ప్రతిరోజు ఇప్పుడు ఈ రోజు నుంచి ఆరో డేట్ వరకు ప్రతిరోజు ఇక్కడ హెల్ప్ డెస్క్ ఉంటుంది. కావున ప్రజలందరూ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అయ్యో మాకు నింపరావట్లేదు, అయ్యో మాకు ఇది తెలియట్లేదు అనే అవసరం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అర్హులైన వారు దీనికి సహకరించగలరు. అదేవిధంగా ఇంత మంచి పథకాలను మనకు అందించినటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా దీనికి సహకరించినటువంటి మన గౌరవనీయులైన ఎమ్మెల్యే ప్రభుత్వ ఆది శ్రీనివాస్ గారికి మన అందరి తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
మరి చలిపూటైనా ప్రజలు రాకంటే ముందే వచ్చి ఎనిమిది గంటల నుంచి వెళ్ళే సాయంత్రం ఆరు గంటలకు సేవలు అందిస్తున్నటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేకంగా అధికార యంత్రాంగాన్ని కూడా అభినందనలు అందజేస్తా ఉన్నాను ప్రభుత్వం పక్షాన. ఈరోజు ప్రధానంగా కొత్త ప్రభుత్వం వచ్చింది, కొత్త సంవత్సరం వచ్చింది, కొత్త ఆలోచనతో మీ మధ్యలోకి వచ్చినాం ఈ ప్రభుత్వం. గతంలో మీకు ఏదైనా అవసరం పడ్డది పని అంటే దరఖాస్తు బయట కొనుక్కోవాలి, ఎంఆర్ఓ ఆఫీస్కో ఎండిఓ ఆఫీస్కో కలెక్టరేట్కు వెళ్ళి దరఖాస్తు ఇచ్చి రావాలి. కానీ ఇప్పుడు మీరు దరఖాస్తు కొనడం అవసరం లేదు. దరఖాస్తు కూడా ప్రభుత్వం ఉచితంగా అందజేస్తూ అధికారులను కూడా ప్రజల వద్దకే తీసుకొని వచ్చి ప్రజాపాలన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. ఇది మార్పుకు నాంది అన్నట్టు మనం ఎన్నికల ముందు చెప్పినాం, మన ప్రభుత్వాన్ని మార్చండి అని చెప్పండి. మీరు ఏదైతే ప్రభుత్వానికి మార్పు చేసిర్రో పరిపాలన కూడా మార్పు జరిగింది. పరిపాలన కూడా స్వేచ్ఛాయుతంగా ప్రజలందరికీ కూడా అందుబాటులోకి తీసుకురావాలని చెప్పని, సంక్షేమ రంగంలో పేదలందరికీ కూడా అన్నీ అందాలని చెప్పని ఈరోజు ఈ ఆరు గ్యారంటీలను ఆ రోజు మనం పెడుతూ ముందుకు పోయినాం. మీ అందరికీ కూడా ఈ ఆరు గ్యారంటీల కార్డులను కూడా ముందే పంపించినాం. మీ ఆశీస్సులతోటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడితే ఈ ఆరు గ్యారంటీ అమలు చేస్తామని చెప్పని మీకు ఆ రోజే మా పక్షాన, మా స్నేహితులు పార్టీ పక్షాన, మా బూత్ ఎన్రోల్ అందరూ కూడా ఆయా వార్డులో వచ్చి ఇచ్చారు. అప్పుడు మీకు ఈ ఆరు కార్డులు మీ ఇంట్లోకి వచ్చినాయి కదా అప్పుడు కూడా. అప్పుడు చర్చ జరిగి మీరు అందరూ కూడా ఈ ప్రభుత్వం రావడానికి దీవెనలు అందించి VEMULAWADA ఎమ్మెల్యేగా నన్ను రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారులు రావడానికి సహకరించి మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తామని పేరు పైన పదిహేడు వార్డు సంబంధించిన పెద్దలు కూడా. ఇప్పుడే రేవంత్ రెడ్డి గారి గౌరవ ముఖ్యమంత్రి గారి సందేశాన్ని కూడా మున్సిపల్ కమిషనర్ గారు చదివి వినిపించారు. అంటే మీరైతే ప్రజాపాలన కావాలని మార్పు చేసి మాకు అవకాశం ఇచ్చినారో దానికి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మా ప్రభుత్వం పేదలందరికీ కూడా అందుబాటులో ఉండడంతో పాటు నిస్సాయులకు సాయం అందించడం లక్ష్యంగా పనిచేస్తామనే మాటను కూడా వారు వారి ఉత్తరంలో మీ అందరికీ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఇప్పటికే మీ కౌన్సిలర్ గారు మాట్లాడి చెప్పడం జరిగింది. మహిళా తల్లులకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ప్రారంభం చేస్తామని చెప్పినాం, ప్రారంభమైంది. అదేవిధంగా పది లక్షల ఆరోగ్యశ్రీని కూడా మనం అమలు చేసుకున్నాం. మిగతావి ఏవైతే మహిళలకు ఇరవై ఐదు వందలు అనుకున్నామో, గృహజ్యోతిలో రెండు వందల యూనిట్లు కాల్చుకునే వాళ్లకు ఉచితంగా కరెంట్ ఇద్దాం అనుకున్నాం మనం. గతంలో రైతులకు ఉచిత విద్యుత్ ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమేనమ్మ, రాజశేఖర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు. ఈరోజు ఇండ్లలో కూడా రెండు